హాయ్ అండి, నేను జీవన్ రెడ్డి నా పేరు, మన తిరుపతి వాసిని. వృషభ మూవీలో మెయిన్ లీడ్ చేశాను. అందరూ బాగుండాలి. అండ్ నిన్న 4వ తేదీన వృషభ మూవీ రిలీజ్ అయింది. అందరూ తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి చూడాలి. ఎందుకు చూడాలి అంటే మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడడానికి ఒక చిన్న ప్రయత్నం చేసాం, గోవధ మహాపాపం అనే కాన్సెప్ట్ పైన. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము, చిన్న చిన్న అనాథ పిల్లలు తల్లి చనిపోయిన తర్వాత మనం తాగే మొదటి చుక్క గోమాత పాలు. సో మనకేంటంటే అమ్మ లేకపోయినా అమ్మలాగా మనకు పాలిచ్చి పెంచే ఒక తల్లి, ఇంకొక తల్లి, మరో తల్లి గోమాత. సో ఆ గోమాతను కాపాడుకోవడానికి ఒక చిన్న కాన్సెప్ట్తో మా వల్లైన బడ్జెట్లో ఒక మంచి కమర్షియల్ మూవీ తీసాం. దయచేసి తిరుపతి ప్రజలు అండ్ అందరూ కూడా, అండ్ మన హిందువులనే కాదు మన ముస్లిం సోదరులైనా సరే, ముస్లిం సోదరులు కూడా పాలు అమ్ముకుని బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు, మన గోవుల్ని పూజించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళకందరికీ నా హ్యాట్స్ ఆఫ్ అండి. అండ్ అందరూ సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.
Sir, ఈ మూవీలో మీ చేతికి ఏదో తగిలిందనేసి నేను విన్నాను సార్. ఏదైనా ఇబ్బంది ఏమైనా జరిగిందా సార్ మూవీ తీసేటప్పుడు కానీ ఏమన్నా? మంచి కష్టపడి ఈరోజు ఇంత కష్టపడి మంచి మూవీ మా ప్రజలందరికీ కూడా అందిస్తున్నారు.
తగిలియండి దెబ్బలు. మీరు మూవీ చూస్తే ఫైట్ సీన్స్
తిరుపతి ప్రజలందరూ కూడా ఈ మూవీని బాగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాము.
మా స్కూల్ సార్ వాళ్ళకి గుర్తుండిపో.
ఇదే ప్రకారం ఉంది.
అవునండి, తగిలాయి దెబ్బలైతే తగిలాయి, చాలా చాలా తగిలాయి.
అదే సార్, చేతికి బ్యాండేజ్ వేసుకున్నారు ఏమనేసి నాకు కొంచెం.
అదే అండి, షూటింగ్లో కొంచెం ప్రాబ్లమ్స్ అయ్యాయి.
అదే అదే ఓకే సార్.
ఇవి ఫైట్ సీన్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి దీంట్లో.
ఓకే సార్, విలన్ అంటే సార్ విలనా సార్?
అండ్ విలన్ కూడా కొంచెం బలంగా ఉన్నాడు.
దాంట్లో విలన్గా చేశారా సార్?
అవునండి, మన మురళీకృష్ణారెడ్డి గారిని
మీ పేరు సార్?
మురళీకృష్ణారెడ్డి అండి నా పేరు.
Muralikrishna Reddy.
Yes,
Okay sir.
Nellore, ఆయన నెల్లూరు వాసి.
Okay sir. ఓకే
సో నాకు ఎప్పటి నుంచో స్నేహితుడు, హైదరాబాద్లో మేము ఇద్దరు కలిసి ట్రావెల్ చేసేవాళ్ళం. ఆయన కూడా ఒక one of the artist.
okay sir.
So నాతో పాటు విలన్గా చేశాడు.
తిరుపతి ప్రజలంతా కూడా ఈ సినిమాని చక్కగా ఆదరిస్తారని కోరుకుంటూ మీ ఛానల్ వన్ తెలుగుతో లోకేష్.
హాయ్ అండి, నా పేరు మురళీకృష్ణారెడ్డి, నెల్లూరు. ఈ మధ్యకాలంలో సినిమాలు అనేవి తీస్తూ ఉన్నారు. బట్ సినిమాలో పనిచేసే ప్రతి ఒక్కరు, యాక్టర్ కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, అందరూ కూడా కలిసి పనిచేసి సమిష్టి కృషితో అందరూ కష్టపడి ఇష్టపడి చేసిన సినిమా వృషభ. అది నిన్న 4వ తారీఖు రిలీజ్ అయింది. ఆంధ్ర తెలంగాణ దిగ్విజయంగా రన్ అవుతూ ఉంది. సో ఈ సినిమాలో నేను మెయిన్ విలన్గా చేశాను. సినిమా చాలా బాగా వచ్చింది. అంటే ఇటీవల కాలంలో కొన్ని కొన్ని సినిమాలు వస్తున్నాయి, బట్ మొట్టమొదటిసారిగా ఒక సనాతన ధర్మానికి అధర్మ రాక్షసత్వానికి మధ్య జరిగే పోరాటం అనే సబ్జెక్ట్ మీద తీసిన ఈ సినిమా గోవధ మహాపాపం, గోహింస వద్దు అనే దాన్ని ఒక కథగా తయారు చేసి దాంట్లో అంటే జనాలకి చెప్తే ఎవరు తీసుకోరు, దాన్ని ఒక దాన్ని ఏమంటారంటే ఏదో ఒక స్టోరీ లాగా చూపించి చెప్తే పోద్దనే ఉద్దేశంతో ఈ సినిమా నిర్మించడం జరిగింది. దీనికి మా జీవన్ రెడ్డి హీరో చేశారు, అలాగే మా మల్లికారెడ్డి గారు కో ప్రొడ్యూసర్ చేశారు, ప్రొడ్యూసర్ వచ్చేసి ఉమాశంకర్ రెడ్డి గారు, అలాగే డైరెక్టర్ వచ్చేసి అశ్విన్ కామరాజు గారు. చాలా బాగా ఈ సినిమా నిర్మించడం జరిగింది. ఇది ఖచ్చితంగా మన ఏపీ ప్రజలంతా కూడా ఈ సినిమాని ఆదరించి చూసి హిట్ చేయాలని కోరుకుంటూ మీ మురళీకృష్ణారెడ్డి.
కదా.
రవితేజ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళందరికీ నమస్తే అండి. ఈరోజు మమ్మల్ని ఇలా వృషభ టీంని గెస్ట్గా పిలవడం చాలా హ్యాపీగా ఉంది మీ యాన్యువల్ డేకి. సో ఈ మూవీలో జీవన్ రెడ్డి గారు హీరోగా చేశారు. మా విలన్ మురళీకృష్ణారెడ్డి గారు. మా మూవీలో ఆర్టిస్ట్ అందరూ ఎంతో కష్టపడి అందరూ కలిసి ఒక టీం వర్క్లా చేసి మూవీని చాలా సక్సెస్ఫుల్గా రిలీజ్ చేయగలిగాము. నిన్న థియేటర్స్లో రిలీజ్ అయిందండి. సో తప్పకుండా చూడండి. నేను వచ్చేసి సీనియర్ ఆర్టిస్ట్ జయప్రకాష్ రెడ్డి గారి అమ్మాయిని. రాయలసీమ ఫ్యాక్షనిజంని అసలు మనకి ఇంట్రడ్యూస్ చేసింది ఆయన ఒక 20 ఇయర్స్ బ్యాక్. సో సమరసింహారెడ్డి, ప్రేమించుకుందాం లాంటి పెద్ద పెద్ద హిట్ మూవీస్ చేసి మంచి పేరు సంపాదించుకున్నారు. సో ఆయన కూతురుగా ఆయన లెగసీ ప్యాషన్ అవన్నీ కంటిన్యూ చేద్దామని చెప్పి నేను ఇండస్ట్రీలో ఒక 1 ఇయర్ బ్యాక్ రావడం జరిగింది. శ్రీజేపీ ప్రొడక్షన్స్ అని ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశాను. వృషభకి కో ప్రొడ్యూసర్గా చేశాను. ఇది సెకండ్ మూవీ అండి. ఫస్ట్ మూవీ షూట్ అవుతా ఉంది. సో తప్పకుండా మళ్ళీ మా ఫస్ట్ మూవీ దాన్ని కూడా మీ ఇన్స్టిట్యూషన్కి తప్పకుండా వచ్చి ప్రమోట్ చేసుకుంటానండి. Thank you so much.